సార్, సార్, ఇది చూడు. రాములు సార్.
అయితే నా మాట కాదనకుండా అప్పుడప్పుడు ఒప్పుకున్నటువంటి పెద్దలు, రిటైర్డ్ స్కూల్ అసిస్టెంట్ హెడ్ మాస్టర్గా పనిచేసినటువంటి పెద్దలు గౌరవనీయులు పి నరసింహ గారు పంతొమ్మిది సార్, సార్, దీనికి సహకరించవలసిందిగా మాజీ కోశాధికారి గంగారాం గారు మరియు మాజీ సుధాకర్ గారు కూడా రావాల్సిందిగా కోరుతున్నాను.
గంగారాం, ఆ ఫ్లవర్ని కిందికను, ఫ్లవర్ని కిందికను, ముఖం కనబడుతుంది.
సార్, ఇది చూడండి.
కూడా మనసా వాచా కర్మణ చాలా చాలా నమస్కారం. అయితే కొందరికి సందేహం రావచ్చు, నేను ఒక్కడైనా ఉపాధ్యాయుడు కాదు, మనం అందరం ఉపాధ్యాయులు. కానీ బోధకుడు అనేటటువంటి విషయానికి వస్తే నాకు కొంచెం ప్రత్యేకంగా ఒక పేరే వచ్చింది, పంతులు అని. అంటే బోధకుడికి పంతులు అనే పేరు వచ్చింది కాబట్టి ఇక నేను సార్థక నామధేయున్నా కాదా మీరే నిర్ణయించాలి. నమస్తే.
ఎన్సి ఓబన్న. ఒక్క నిమిషం ఆగు, ఆగు. అందరూ యాక్షన్. ప్రకాష్ రెడ్డి గారిని రావాల్సిందిగా కోరుతున్నాను.
ఎప్పుడు వచ్చింది?
దశరథ్ గారిని రావాల్సింది కోరుతున్నాను. సుదర్శన్. రండి, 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 రండి. సార్, మంచినీరా. సార్, సన్మాన గ్రహీతలు అందరూ కూడా మీ శాల్వాల్ని మెడలేసుకొని రండి సార్. ఒక గ్రూప్ ఫోటో తీసుకుందాం. శాల్వా గ్రహీతలు అందరూ.
సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి పెన్షనర్ ఆఫీస్లో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం గౌరవ పెద్దలు రామ్ మరియు మన పెన్షనర్ అధ్యక్షులైనటువంటి రాజేశ్వరి గారు, కార్యదర్శి జ్ఞానేశ్వర్ గారు, ఫైనాన్షియల్ గారు, కమిటీ సభ్యులు, ఈ కార్యక్రమానికి ప్రధానమైనటువంటి బాధ్యులు మిత్రుడు మన ఆర్మూర్ పట్టణానికి సంబంధించి పద్మశాలి సంఘం 8వ తరఫ అంతేనా?
టౌన్.
పట్టణ సంఘానికి అధ్యక్షులు మోహన్ దాస్ గారు, కార్యదర్శి రమాకాంత్ గారు, మరి ఐడియా సాగర్, మరి చిన్న గంగాధర్ అనుకుంటా,
చిన్న గంగాధర్ కొడుకు.
నాన్న పేరు కదా. మరి పట్టణ సంఘ బాధ్యులు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ నాతోటి ప్రధాన ఉపాధ్యాయులు, పెన్షనర్స్ అందరికీ దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమము మరి నిజంగా ఉపాధ్యాయ దినోత్సవాలు ఎన్నో కార్యక్రమాలు మనం మన సర్వీసులో ఎన్నో చేసుకున్నాం, ఎందరినో సన్మానించాం.
నేను కూడా 13 సంవత్సరాలలో ఎంఈఓగా ఉండి మండల లెవెల్లో ఉపాధ్యాయులను సన్మానించడం, అదేవిధంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా కూడా ఇటువంటి కార్యక్రమాల్లో మనమందరం కూడా సామూహికంగా మన వ్యక్తిగతమైనటువంటి పాఠశాలల్లో పాల్గొని మరి ఉపాధ్యాయ లోకానికి మార్గదర్శకంగా ఉండి మరి ఈనాడు ఈ స్థితికి వచ్చినామంటే మన వృత్తి, మనం చేసినటువంటి పనులే ముఖ్యం. మరి దీనికి మనకు మార్గదర్శకుడు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. మరి వారి మార్గంలోనే నడుస్తుంటూ ఈ యొక్క వృత్తికి ధర్మాన్ని మనం ఎటువంటి లోపం లేకుండా పనిచేసి ఈనాడు గౌరవప్రదంగా మనం జీవిస్తున్నామంటే ముఖ్యంగా వారే. కాబట్టి ఈ విధమైనటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడము, సహకరించడము, మరి దానికి ప్రధానమైనటువంటి కర్త మోహన్ దాస్ గారు వాళ్ళ సంఘము ఏర్పాటు చేసినందుకు వారికి కూడా మరి పద్మశాలి సంఘానికి నేను ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగతంగా అయితేనేమి, మన అందరి తరఫున అయితేనేమి వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మీరు భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొని మీ మంచితనాన్ని పట్టణానికి కాకుండా ఇంకా జిల్లా స్థాయిలో కూడా పేరు తీసుకురావాలని మేము ఎప్పుడు కూడా మీకు సహకరిస్తామని ఈ విషయంలో మన సంఘానికి మరి ప్రతి ఒక్కరికి కూడా నన్ను మన అందరినీ సన్మానించినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మాట్లాడతారా? ఫోటో తర్వాత మాట్లాడతారా?
ఇస్మాయిల్. ఫస్ట్ టైం చేస్తున్నారా?